నేషనల్ తెలుగు మీడియా. ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. ఇది సేవా కార్యక్రమం, రాజకీయాలతో సంబంధం లేదు. ఆగస్టు మూడు, చుండూరు. చుండూరు మండలం బంగారుగడ్డ గ్రామంలో కోమటిరెడ్డి సుశీలమ్మ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఆరవ ఉచిత వి- విడత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. నియోజకవర్గంలో పేదలకు కంటి సమస్య అనేది ఉండకుండా చేస్తాం. రాబోయే కాలంలో మునుగోడులోని కంటి ఆసుపత్రి నిర్మించి ప్రజలకు అందుబాటులో ఉచిత కంటి ఆపరేషన్లు నిర్వహిస్తామన్నారు. డబ్బుల కోసం, కాంట్రాక్టుల కోసం నిర్మించింది కాళేశ్వరం. తుమ్మిడి మా హట్టి వద్ద నీరు లభ్యత ఉన్నా కూడా కాదని మేడిగడ్డ వద్ద నిర్మించారు. కాళేశ్వరం డిజైన్ లోపం, అశ్రద్ధ, నిర్లక్ష్యం, అవినీతి చోటు చేసుకుంది. కారకులు ఎంతటి వారైనా సరే ఈ ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని సూచిస్తున్నా. ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి లక్షల కోట్లు అప్పు చేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాం. గొర్రెల scam, liquor scam, granite mafia, ఇసుక మాఫియా, భూ మాఫియాలకు పాల్పడ్డ వారిని ఎంతటి వారిని శిక్షించాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు.